హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఆలు కర్రీ అండి, ఆలు బఠానీ కర్రీ అండి. ఎందుకంటే ఆలు కార్బోహైడ్రేట్ కదండి, సో దానికోసమని కొన్ని బఠానీలు వేసానండి ప్రోటీన్ కోసము. సో వీటిని ముక్కలుగా కోసి ఉడకబెట్టుకున్నానండి. దీనికోసము ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. సో పోపు కోసం అని వేసుకున్న పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అండి. ఇందులో మసాలా కోసం కొంచెం సాజీరా అండి, ఒక బిర్యానీ ఆకు, ఒక 2-3 లవంగాలు, చిన్న చెక్క ముక్క అండి వేసి ఇందులో కొంచెం పసుపు వేసి మంచిగా వేయించుకుందామండి దోరగా. ఇప్పుడు ఎర్రగా వేగింది ఫ్రెండ్స్ ఇది. ఇందులో టమాటాలు వేస్తున్నాను. సో కొంచెం ఉప్పు వేద్దాము, తొందరగా వేగుతాయి. మేమైతే ఏ వీడియో చూసినా కానీ కంపల్సరీ లైక్ ఇస్తాం ఫ్రెండ్స్. కానీ చాలామంది వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయడానికి మనసు అంగీకరించదండి. ఏమవుతుంది చెప్పండి, ఒక లైక్ ఇస్తే దానివల్ల ఏమన్నా నష్టం వస్తుందా, ఏమన్నా బ్యాంక్ బ్యాలెన్స్ పోతుందా? ఏం లేదు కదండి, ఒక చిన్న ఎంకరేజ్మెంట్. ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేస్తున్నానండి. సో ఇంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేస్తున్నాను. ముందు వేస్తే ఏంటంటే అడుగంటుతుంది కాబట్టి ఇప్పుడు వేసాను. సో ఆల్మోస్ట్ అయిపోయిందండి ఇది. చూడండి, ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము ఆలు యాడ్ చేసుకుందామండి. ఇది ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చి ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేద్దామండి. మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు చూడండి, కర్రీ ఇలా ఇలా ఉందండి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీనికి సరిపడా కొంచెం సాల్ట్, కొంచెం మిర్చి వేసుకుందామండి.
2 స్పూన్స్ మిర్చి అండి. 1 స్పూన్ సాల్ట్, ఇంకా కొంచెం ఉప్పు మన రుచికి తగ్గట్టు చూసి వేసుకోవచ్చండి. నేనైతే ఇంత వేసాను, ఇదైతే మ్యాక్సిమం సరిపోతుంది. సో ఇది ఒక 2 మినిట్స్ అలా ఉడికించి దింపేస్తానండి. సో ఆల్మోస్ట్ మన కర్రీ ఉడికిపోయింది ఫ్రెండ్స్, దింపుకుందాము. ఇదండి ఫైనల్గా కర్రీ. సో దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని బస్ రోటీ. ఈరోజు మా డిన్నర్ ఆలు కర్రీ రోటీ అండి. So thank you for watching friends. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా.